Welcome to Masth Fashion Guru అండి. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను బ్యూటిఫుల్ ఆరణి పట్టు శారీస్ అండి. వింటేజ్ కలెక్షన్ ఆఫ్ ఆరణి పట్టు శారీ కలెక్షన్ మేడం. చాలా చాలా బాగుంది ఐటమ్ అయితే, సూపర్ అంటే సూపర్గా ఉందండి ఐటమ్ మాత్రం. వీవింగ్ మిస్టేక్ అండి, బట్ మ్యాక్సిమం రావు. ఇంకేదైనా వస్తే కనుక అడ్జస్ట్ అవ్వండి. Half white cream colour border వచ్చేటప్పటికి మనకి ఎలిఫెంట్ బార్డర్ అండి, సింపుల్ బార్డర్, వింటేజ్ మేడం. ఈ శారీ బయట మూడు వేల రూపాయలు సేల్ అవుతూ ఉందండి. బ్యూటిఫుల్ శారీ మేడం, కావాలి అనుకుంటే తీసుకోండి. దసరాకి మంచి శారీస్ అండి. మీ ప్రింట్ అయితే మాక్సిమం అయితే రావండి, చిన్న చిన్న ఏమైనా వస్తే కనుక అడ్జస్ట్ అవ్వండి. డ్యామేజ్ అయితే మాత్రం పంపించాం, అందులో డౌట్ ఏం లేదు. చిన్నది ఏదైనా వస్తే మాత్రం కంపల్సరీగా తీసుకోవాలి, ముందే చెప్తున్నాను. ఎందుకంటే బయట మూడు వేల నుంచి ఐదు వేల రూపాయలు ఉండే శారీస్ అండి. Thousand rupees madam sari cost, వెయ్యి రూపాయలు అండి sari cost with free shipping. A P, Telangana, Chennai, Bengaluru అందరికీ కూడా. Other states will charge shipping extra అండి. ఒక్కసారి ఈ శారీ చూడండి మేడం, టోటల్ గా vintage sari, lilac shade, lavender dark shade అండి. బార్డర్ కూడా మనకి గద్వాల్ బార్డర్ అయితే వస్తుంది. పైతని పళ్ళు అయితే వచ్చిందండి. పైతని పళ్ళు శారీ సూపర్ ఉందండి. బ్లౌజ్ చూడండి మేడం ఎంత బాగుందో, బ్లౌజ్ అయితే చాలా బాగుంది. కాస్ట్ వచ్చేటప్పటికి పన్నెండు వందల రూపాయలు పడిద్దండి. All over heavy Paithani blouse madam, twelve hundred rupees free shipping అండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మేడం వెంకటగిరి పట్టు స్టైల్ సేమ్ యాస్టీజ్ వస్తుందండి. వైలెట్ బ్లూ, వైలెట్ బ్లూ అండి, కొంచెం బ్లూ షేడ్ అంటారు చూసారు కదా, ఆ కాంబినేషన్ అయితే వచ్చింది. చాలా బాగుందండి శారీ అయితే కనుక, సేమ్ వెంకటగిరి కాంబినేషన్ తోనే వస్తుంది. దీనికి అంచులు కట్ అయినా కొంచెం చేపించుకోవాలండి. కాస్ట్ వచ్చేటప్పటికి వెయ్యి రూపాయలు మాత్రమే పడిద్ది, థౌజండ్ రూపీస్ అండి. మీకు ఏ శారీ కావాలి అనుకుంటే ఆ శారీ ఆర్డర్ అయితే పెట్టుకోండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, నీతా అంబానీ టిష్యూ అండి, కాస్ట్లీ ఇది. ఇది కూడా జిగ్జాగ్ చేపించుకోండి. లెహంగాలు, పావడాలు పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ తీసుకుంటున్నారు. ఇదైతే చాలా మంచి పీస్ అండి, టిష్యూ శారీ చాలా బాగుంది. పేస్టల్ కలర్ అయితే వచ్చింది. ఆ జిగ్జాగ్ చేపించుకోవాలి మేడం రెండు వైపులా కూడా బార్డర్ వచ్చేటప్పటికి. అండ్ ఇది బ్లౌజ్ పీస్ అండి, జస్ట్ థౌజండ్ రూపీస్కి అయితే ఇచ్చేసేస్తాను విత్ ఫ్రీ షిప్పింగ్ మేడం. నచ్చితే కనుక ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అమేజింగ్ అండి, బ్లాక్ అయితే మాత్రం కేక్ ఉంది మేడం శారీ అయితే మాత్రం. ఈ వీడియోలో స్టాక్ చాలా బాగుంటుందండి. Black sari, vintage combination, blouse, border, sari మొత్తం కూడా మనకి సేమ్ ఇలాగే వచ్చింది. హైలైట్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ వచ్చేటప్పటికి ఇలా మనకి బుటాల బ్లౌజ్ అయితే వచ్చింది. పన్నెండు వందల రూపాయలు అండి కాస్ట్ వచ్చేటప్పటికి. ఏదైనా సరే సింగిల్ పీస్ మాత్రమే అవైలబిలిటీలో ఉందండి, కేవలం సింగిల్ పీస్ మాత్రమే. నెక్స్ట్ వచ్చేటప్పటికి red with contrast green colour combination, ఎంత బాగుందో చూడండి. రెడ్ శారీ, పైతని పళ్ళు, రిచ్ బ్లౌజ్ అండి, brocade blouse, super sari madam. అసలు sari rich blouse madam, just thousand rupees మాత్రమే. వెయ్యి రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. కావాలి అనుకుంటే వాట్సాప్ చేసేయండి, పేమెంట్ అయితే ఇస్తాం. అందరూ కూడా థౌజండ్ రేంజ్లో బడ్జెట్లో ఏముంటే అవి పెట్టండి అని అడుగుతున్నారండి.
అసలు ఈ శారీ అయితే మస్తు ఉందండి. శారీ కలర్ చాలా బాగుంది, కాంబినేషన్ చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ ఇలా ఫుల్ పైతని బ్లౌజ్ వచ్చిందండి. ఈ శారీస్ దొరకమన్నా దొరకవు, కలర్ కాంబినేషన్ దొరకదండి. First of all colour combination అయితే దొరకదు. చాలా బాగుంది మేడం పీస్ అయితే కనుక, మంచి డార్క్ కలరు. కేవలం అంటే కేవలము ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. అసలు ఈ శారీ చూడండి మేడం ఎంత బాగుందో అండి. పర్పుల్ కలర్ కాంబినేషన్, చిన్న చిన్న బుట్టాలు వస్తాయి. అసలు సూపర్ ఉంది మేడం పీస్ అయితే మాత్రం, చాలా బాగుంది. అసలు పీస్ చాలా అంటే చాలా బాగుందండి. కలర్ బాగుంది, ఆ కాంబినేషన్ బాగుంది. లెహంగాలకి చాలా బాగా వస్తుందండి. వెంకటగిరి స్టైల్ మేడం, ఈ స్టైల్ వెంకటగిరి స్టైల్, అచ్చం వెంకటగిరి స్టైలే ఉంటుందండి. వెయ్యి రూపాయలు పడిద్ది కాస్ట్ వచ్చేటప్పటికి. నెక్స్ట్ మేడం రెడ్కి వంకాయ బ్లూ. అసలు ఆరణి పట్టు శారీస్ అండి, కళ్ళు చెదిరిపోతున్నాయి కలెక్షన్ చూసి. మైండ్ బ్లోయింగ్ శారీస్ మేడం, ఏది ఉంటే అది తీసేసుకోండి. ఎంత బాగుందో శారీ అయితే మాత్రం చాలా బాగుందండి. కలర్ బాగుంది, కాంబినేషన్ బాగుందండి. ఛాలెంజ్ చేస్తున్నా, మూడు వేల రూపాయలు తక్కువ ఉండదు మేడం పీస్ అయితే మాత్రం. Only just twelve hundred rupees మాత్రమే. చిన్న రిమార్క్ ఏమైనా వస్తే ఖచ్చితంగా అడ్జస్ట్ అవ్వండి మేడం. శారీస్ దొరకడమే చాలా కష్టం, చాలా కష్టం అండి శారీస్ దొరకడమే. ఈ శారీ చూడండి మేడం, గంగా జమున, అటువైపు ఇటువైపు పైన గ్రీను, కింద ఆరెంజ్ రెడ్ బార్డరు, పైతని పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పటికి rich blouse, Paithani heavy blouse వచ్చిందండి. ఎంత సూపర్బ్ ఉంది శారీ అయితే మాత్రం, చాలా బాగుంది. జస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చింది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకోండి మేడం. గంగా జమున. నెక్స్ట్ అండి ఇంకొక గంగా జమున కాంబినేషన్, పేస్టల్ కలర్ అండి. పైన గ్రీను, కింద ఆరెంజ్, పళ్ళు రిచ్ పళ్ళు, పిచ్వాయి పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి పిచ్వాయి వచ్చింది. కేవలం అంటే కేవలం వెయ్యి రూపాయలు, సేమ్ ప్రైస్ అండి. జస్ట్ థౌజండ్ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాము. అందరూ కూడా కంపల్సరీ లైక్ చేయండి మేడం, వీడియోకి షేర్ చేయండి మేడం. నెక్స్ట్ పీస్ అండి చూడండి, కనకాంబరం పీచ్, కనకాంబరం పీచ్కి గద్వాల్ బోర్డర్, గద్వాల్ బోర్డర్ అండి. కనకాంబరం పీచ్కి గద్వాల్ బోర్డర్. నెక్స్ట్ శారీ అండి, గద్వాల్ బోర్డర్ అయితే వచ్చింది. కనకాంబరం పీచ్ కలర్ శారీ, పైతని పళ్ళు మేడం. శారీ అయితే చాలా బాగుంది అసలు ఆ పీస్ చాలా హెవీగా కూడా వచ్చిందండి. బ్లౌజ్ పీస్ అయితే ఇలా వస్తుంది మనకి, full on brocade blouse. Only just thousand రూపీస్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ పీస్ మేడం, ఇది చూడండి, గద్వాలు స్టైల్లో గంగా జమున, పైన పైన వచ్చేటప్పటికి గ్రీన్ కలర్ అండ్ కింద వచ్చేటప్పటికి orange colour border. And sari combination వచ్చేటప్పటికి పైతని పళ్ళు. శారీ ఓవరాల్ గా ఈ విధంగా డిజైనింగ్ అయితే వస్తుంది. Only just twelve hundred rupees madam cost.
ఉందా పడతాను.
Pastel colour అండి, గచ్చకాయ షేడ్ గ్రీన్ షేడ్ మిక్స్ అవుతుంది. Ash and green shade mix అయిద్దండి, చాలా బాగుంటుంది శారీ అయితే కనుక.
కూడా ఉందా?
నెక్స్ట్ మేడం పర్పుల్ కి parrot green and orange combination. ఇది కూడా మనకి గంగా జమున బోర్డర్ వస్తుంది. పైతని పళ్ళు అండ్ పైతని బ్లౌజ్ అయితే వస్తుందండి. Only just twelve hundred rupees పడుతుందండి cost with free shipping madam.
నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. ఇంకొకటి ఈ పీచ్ కలర్ ఆల్రెడీ ఇందాక ఒక డిజైన్ చూపెట్టాను, ఇది ఇంకొక డిజైన్ మేడం. మనకి పళ్ళు అనేది మారుతుంది, చాలా బాగుంది పీస్ కూడాను. అండ్ బ్లౌజ్ కూడా చాలా హెవీగా బ్లౌజ్ అయితే ఇచ్చాడు, చాలా బాగుందండి. బ్లౌజులు పైతిని ఫుల్ పైతిని బ్లౌజులు అండి. ఫుల్ పైతిని బ్లౌజులు కొనాలంటే మినిమం వెయ్యి రూపాయలు, ఐదు వందల నుంచి క్లాత్ డిఫరెన్స్ ఉంటుందండి. ప్యూర్ కావాలి అనుకుంటే వెయ్యి పదిహేను వందలు లేదే దొరకదు. ఇవి ప్యూర్ పైతిని బ్లౌజెస్ డెఫినెట్గా తీసుకోండి. ఆరెంజ్ కలర్లో నీతా అంబానీ టిష్యూ అండి, ఎంత బాగుందో శారీ అయితే. కాకపోతే కొంచెం షార్టేజ్ వచ్చిందండి, చాలా బాగుంది శారీ మాత్రం, నాకు చాలా నచ్చింది మేడం ఆరెంజ్ కలర్ టిష్యూ. ఎవరికైనా లెహెంగా పర్పస్ కావాలి అనుకుంటే తీసుకోండి madam, only just thousand rupees, వెయ్యి రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. Next piece madam, purple colour combination, total గా వింటేజ్ శారీస్, వింటేజ్ కలెక్షన్. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా ఫుల్ పైతిని బ్లౌజ్ వచ్చిందండి, circle design, total vintage madam, total vintage sari. Clear గా ఫోటో అయితే పెట్టేసేయండి. Just twelve hundred rupees. Next lavender colour Ganga Jamuna combination అయితే వచ్చిందండి. Last and final video of the collections madam. చాలా బాగుంది శారీ అయితే కనుక, just twelve hundred rupees madam. ఈ శారీ కూడా క్లియర్ గా పెడుతున్నామండి, క్లియర్ గా మీకు అర్థం కాకపోయినా ఫోటో అయినా సెండ్ చేయండి.
దీనిదేగా
ఇది pink colour, just thousand rupees tissue sari madam. Shortage వచ్చింది, హైట్ వచ్చేటప్పటికి హైట్ కొంచెం షార్టేజ్ ఉందండి, పైన ప్రాబ్లం లేదు. శారీ చాలా బాగుంటుంది, పీస్ కూడా మనకి జస్ట్ థౌజండ్ రూపీస్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి.
ఈ ఈ పల్లె
నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి. నెక్స్ట్ మేడం గంగా జమున,
రెండు స్లిప్పులు ఉన్నాయి. వెయ్యేనా పన్నెండు వందలు.
గంగా జమున అండి. పైన ఒక బార్డరు కింద ఒక బార్డర్ అయితే వస్తుంది అండ్ బుటాలు వస్తాయండి. శారీ మొత్తం అంతా కూడా ఓవరాల్ గా ఈ విధంగా డిజైన్ వస్తుంది. Just thousand rupees madam cost వచ్చేటప్పటికి. Very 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 beautiful అంటే బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగుంటుంది కలెక్షన్. వెంకటగిరి పట్టు సేమ్ అండి, ప్యూర్ లో వచ్చే డిజైన్ ఆరణిలో చేశాడు. యాజ్ టీజ్ పీస్ అండి, చాలా బాగుంది. పళ్ళు కానీ బ్లౌజ్ కానీ కాంట్రాస్ట్ కాంబినేషన్. జస్ట్ థౌజండ్ రూపీస్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్లు చేసేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పీస్ అండి, లావెండర్కి పైన కింద కాంబినేషన్ కాంట్రాస్ట్ కాంబినేషన్ అయితే వచ్చింది. చాలా హైలైట్ ఉంది మేడం, బ్లౌజ్ కానీ పళ్ళు కానీ అండ్ శారీ మొత్తం అంతా కూడా జస్ట్ థౌజండ్ రూపీస్ మేడం. ఈ కలర్ చాలా బాగుంది, అసలు కొత్త కలర్ అండి, నేనైతే ఎక్కడా చూడలే ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుందండి, చాలా కొత్త కలర్ అసలు ఇది ఎంత కొత్త కలర్ అండి, డిఫరెంట్ గా ఉంది కలర్ కాంబినేషన్. నైట్ టైం ఫంక్షన్స్ కి చాలా బాగుంటాయండి. అన్ని కూడా కాస్ట్లీ పట్టు శారీస్ మేడం, ఇవన్నీ కూడా జస్ట్ థౌజండ్ రూపీస్ మేడం. ఈ శారీ కూడా ఇంత మంచి బ్యూటిఫుల్ శారీ థౌజండ్ రూపీస్కి వస్తుంది. మొన్నటిదాకా మీరు గద్వాలు ఈ గ్రీన్ కి బ్లూ కాంబినేషను. పెద్ద బార్డర్ చూసారు, ఇప్పుడు చిన్న బార్డర్ అండి. లాస్ట్ అండ్ ఫైనల్ ఒక్క పీస్ మాత్రమే అవైలబిలిటీలో ఉంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా కాంట్రాస్ట్ అయితే వచ్చిద్దండి. ఓన్లీ జస్ట్ థౌజండ్ రూపీస్కి పీస్ అయితే అవైలబిలిటీలో ఉంది. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్ చేయండి మేడం. టోటల్గా వింటేజ్ మేడం ఈ సారీ, టోటల్గా వింటేజ్ కలెక్షన్ అండి. పర్పుల్కి పింక్ కాంబినేషన్ వస్తుంది. హైలైట్ ఉంది మేడం పీస్ అయితే మాత్రం, ఎంత బాగుందో అసలు, అసలు చాలా బాగుందండి, సూపర్గా ఉంది ఈ piece. Don't miss out these one collections అండి. These one sarees only just twelve hundred rupees. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ వెంటనే వాట్సాప్ చేయండి మేడం. నెక్స్ట్ పీస్ ఎంత బాగుందో చూడండి. కలర్స్ కాపర్ సల్ఫేట్ బ్లూ అండి. థౌజండ్ రూపీస్ మేడం కాస్ట్ వచ్చేటప్పటికి, వెయ్యి రూపాయలు అండి, వెయ్యి రూపాయలు మాత్రమే. నచ్చింది ఆర్డర్ పెట్టేసేసుకోండి. నెక్స్ట్ మేడం ఇచ్చోండి, ఎంత బాగుందో శారీ. పిచ్చువాయి పళ్ళు, గంగా జమున పిచ్చువాయి పళ్ళు, పిచ్చువాయి డిజైన్, పిచ్చువాయి బ్లౌజు అయినా కూడా మీకు శారీ కాస్ట్ కేవలం వెయ్యి రూపాయలు మాత్రమేనండి. మీకు ఏది నచ్చితే అది వాట్సాప్ చేయండి మేడం, పేమెంట్ అయితే ఇస్తాము. Eight one four three one four zero eight six nine. కంపల్సరీగా వీడియోకి అయితే లైక్ చేయండి మేడం, డెఫినెట్గా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ వస్తే ఒకసారి క్లిక్ చేయండి. దీని బ్లౌజ్ ఇది ఎంత బాగుందో చూడండి. లెహంగాకి ఎంత మంది తీసుకున్నారోనండి. Only just thousand rupees madam cost వచ్చేటప్పటికి, free shipping madam. Next Ganga Jamuna, Ganga Jamuna అండి. ఇది కూడా అంతే వెయ్యి రూపాయలు. కలర్ చాలా బాగుంటుంది అసలు. గంగా జమున మేడం కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది ఆల్రెడీ నేను చూపెట్టానండి, మళ్ళీ వేసినట్టున్నాను. ఇది ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుంది, పన్నెండు వందల రూపాయలు ఈ sari cost. Next last and final madam, orange and green colour combination. ఇది కూడా అంతే, చాలా హెవీ పీస్ అండి, పన్నెండు వందల రూపాయలు, twelve hundred madam. Orange and green Gadwal style అండి, చాలా రేరుగా దొరికిద్ది అసలు ఆ కలర్, చాలా బాగుంటుంది అసలు. Last and final of the piece అండి. Please to like and subscribe also. కింద కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ అనేది కామెంట్ చేయండి అండి. మీరందరూ రివ్యూ ఇస్తేనే అందరికీ సజెస్ట్ అవుతుంది, బూస్ట్ అవుతుంది. ఓకే, అండ్ ఆఫర్స్ కూడా ఇస్తున్నాము. ఇంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం అంటే మేము కూడా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతాం. మీరు ఒక కామెంట్ చేసి లైక్ చేస్తే మేము కూడా చాలా సంతోషిస్తామండి. నచ్చితే కనుక చేయండి. ఓకే, జస్ట్ థౌజండ్ రూపీస్ అండి. Thank you so much. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.